మీరు సిఎస్గా ఉన్నారు కనుక, రేపు కూడా సిఎస్గానే ఉంటారు కనుక నేను అడుగుతూ ఉన్నాను, నేను శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా మీరు? 21,000 కోట్ల రూపాయలు ఎవరికి ఖర్చు పెట్టారు? ప్రజా సంక్షేమానికి ఎంత పెట్టారు? మీ బినామీ కాంట్రాక్టర్లకు ఎంత ఇచ్చారు? చెప్పే ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన CS Jawahar Reddy గారు అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. నేను ఒక నిబంధన ఉన్నది, ఆ నిబంధన ఎందుకు త్రోసిరాజ ముందుకెళ్లారని చెప్పి కూడా నేను అడుగుతున్నా. ఒక విచిత్రం ఉంది పాత్రికేయ సోదరులారా, 66 సంవత్సరాల్లో 18 మంది సీఎంలు కలిసి ఈ రాష్ట్రంలో 3,62,375 కోట్ల రూపాయలు మాత్రమే వాళ్ళు అప్పుగా తీసుకొచ్చారు. I repeat, 3,62,375 కోట్లు అప్పు చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఈ 5 ఏళ్ల కాలంలో 8 లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చాడు. ఎందుకోసం తీసుకొచ్చాడు? ప్రజా సంక్షేమానికి తీసుకొచ్చారా? ఏమైనా ప్రాజెక్టులు కట్టడానికి తీసుకొచ్చారా? ఏమైనా రాష్ట్రంలో రోడ్లు వేయటానికి తీసుకొచ్చారా? లేకుంటే బిడ్డలకు ఉద్యోగాలు కల్పించడానికి తీసుకొచ్చారా? లేదే, కమిషన్లకు కక్కుర్తుపడి అస్మదీయులైన తన కాంట్రాక్టర్లకు చెల్లింపుల కోసం అప్పులు చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పుకొని నేను తెలియజేస్తున్నా. అందుకే సిఎస్ గారు జవహర్ రెడ్డి గారు రేపు 4,000 కోట్లు రాబోతున్న ఆర్బీఐ నోటిఫికేషన్ ప్రకారం బాండ్స్ వేలం వేస్తే 4,000 కోట్ల రూపాయలు మీకు శాంక్షన్ అవుతూ ఉంది. 4,000 కోట్ల రూపాయలు రేపు 10 గంటలకి తెలిసిపోతుంది ఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందో. రేపు మీరు ఆఫీసులో వచ్చి కూర్చునే సమయానికి మీరు 10:30కు వస్తారు, 10:30కు తెలిసిపోతుంది. మీరు ఈ 4,000 కోట్లు ముట్టుకోవటానికి లేదు, స్టేటస్ కోలో పెట్టండి, వచ్చే ప్రభుత్వం చూసుకుంటుంది. లేదు ఈ 4,000 కోట్లు కూడా ఇచ్చేస్తానంటే మిమ్మల్ని అనుమానించాల్సి వస్తుంది, మీ వర్కింగ్ సిస్టమ్ని అనుమానించాల్సి వస్తుంది. ఇప్పటికే జవహర్ రెడ్డి గారు మీ మీద ఇన్ని ఆరోపణలు ఉన్నాయి, ఇప్పటికే మీరు భూదందాలు ఇరుక్కున్నారన్న ఆరోపణలు ఉన్నాయి, ఇప్పటికే పెద్ద కుట్ర జరుగుతున్నది అక్కడ భూములు కొట్టేయటానికి విశాఖపట్నం, విజయనగరం జిల్లాలో, అందులో మీ పేరు ప్రముఖంగా వినపడుతుంది. మీ మీద మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఏం సామాన్యంగా వదిలేది లేదు, తప్పకుండా విచారణ జరిపిస్తాం, బాధ్యులైన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం, వదిలేది లేదు. అందుకే నేను మీకు తెలియజేస్తున్నా, నేను మీరు కోరుతూ ఉన్నా, 4,000 కోట్ల రూపాయలు మీరు చెల్లింపులు చేయటానికి లేదు.
మీరు కాంట్రాక్టర్లకు ఇవ్వటానికి లేదు. అట్లా ఉంచండి, వచ్చే ప్రభుత్వం చూసుకుంటుంది. ప్రయారిటీ చూసుకుంటే వచ్చే ప్రభుత్వం ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే ప్రభుత్వం చూస్తుంది. అంతే తప్ప ఈ అస్మదీయులకు ఇవ్వటానికి 4000 కోట్ల రూపాయల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి వీల్లేదని చెప్పి కూడా నేను గౌరవ సిఎస్ గారిని కోరుతున్నా. ఒకవేళ మీరు రేపు తగుదునమ్మా అని సిఎస్గా ఉన్నాను కదా అని అసలు నన్ను అడిగితే రేపు 10 గంటలకి సిఎస్గా మీరు తొలగిపోవాలా? రేపు 10 గంటలకు అర్థమైపోతుంది ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో. అది మీరు ఆశించిన ప్రభుత్వం రాదు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో మీరు ఆశించిన ప్రభుత్వం రాదు. అప్పుడు మీరు సిఎస్గా కొనసాగటంలో ఔచిత్యం ఉందా? మీకేమైనా నైతిక విలువలు ఉంటే రేపు 10:30 AM ఎప్పుడైతే విండు తెలిసిపోతుంది, రేపు 10:30కి తెలిసిపోతుంది ఎవరు అధికారంలోకి రాబోతున్నారో. రేపు 10:30కి మీకు అర్థమైపోతుంది ఎవరు అధికారంలోకి రాబోతున్నారో. వెంటనే మీరు మీ పదవి నుంచి తప్పుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా. మీకు కొనసాగే నైతిక హక్కు లేదు జవహర్ రెడ్డి గారని చెబుతున్నా. ఇన్ని ఆరోపణలు ఎదుర్కొన్న చీఫ్ సెక్రటరీ, నాకు 50 ఏళ్ల నుంచి ప్రభుత్వ యంత్రాంగం గురించి తెలుసు, 5 దశాబ్దాలుగా తెలుసు, మీకంటే సీనియర్ నేను అందులో. ఇన్ని ఆరోపణలు ఎదుర్కొన్న చీఫ్ సెక్రటరీ ఎవరూ లేరు. అందుకే మీరు ఈ 4000 కోట్ల రూపాయలు ముట్టుకోవటానికి లేదు. రేపు 10:30కి తప్పుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా.